Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం శ్రీ గురు చరిత్రలో ఉన్నటువంటి అధ్యాయం 43 గురించి తెలుసుకుందాము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. చెప్పాను కదా, ఇందులో మనకు దత్తాత్రేయ స్వామి స్వయంగా తాను చెప్పినటువంటి వ్రతము ఇది అనంత పద్మనాభ స్వామి వ్రతము అండి. మనము ఈ వ్రతం చేసిన తర్వాత, అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతం చేసుకున్న తర్వాత మనం చదివేటువంటి కథ కూడా ఇదే అండి. ఇదే కథ చదువుకుంటాము మనము. పూజ చేసినటువంటి ఫలితము అయితే ఈ కథ చదువుకోవడం ద్వారా మనకు కలుగుతుందండి. సో ఇప్పుడు మనం ఈ అధ్యాయం గురించి తెలుసుకుంటున్నాము అంటే ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసినటువంటి ఫలితము అయితే మనకు లభిస్తుంది అని మనం అర్థం చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం చూద్దాము. శ్రీగురుడు సాయందేవునితో చెప్పిన ఈ వ్రత విధానము సిద్ధయోగి ఇలా చెప్పారు. ఈ అనంత వ్రతము ఆచరించడం వలన ఎందరికో అభిష్టాలు సిద్ధిస్తాయి. దీని వలన ధర్మరాజు తాను కోల్పోయిన రాజ్యమంతా తిరిగి పొందగలిగాడు. పాండుపుత్రుడైన ధర్మరాజు కపటజూదంలో ఓడిపోయి తన తమ్ములను ద్రౌపదిని తీసుకొని ఘోరమైన అడవి ప్రాంతాలకు వెళ్ళి ఎన్నో కష్టాలు అనుభవించాడు. అయినప్పటికీ వారంతా శ్రీకృష్ణుడే తమకు గతి అని దృఢంగా విశ్వసించారు. దుర్యోధనుడు మొదలైన వారు వాళ్ళ రాజ్యం అపహరించి పరాభవించి అడవులకు పంపడమే కాకుండా వారిని ఇంకెన్నో రీతులా కష్టపెట్టారు. వారి కడుపు నిండా భోజనమైన లేక బాధపడుతుంటే వారి పుణ్యం కూడా నశింపజేయమని దుర్వాస మహర్షిని పురిగొల్పి వారిపైకి పంపారు. ఒకప్పుడు ధర్మాత్ములైన పాండవులపై దయతో శ్రీకృష్ణుడు వారి వద్దకు వెళ్ళాడు. పాండవులు అతనిని పూజించి, స్వామి, నీవు భూభారం తొలగించడానికి అవతరించావు. మేము మీకు ప్రాణ సమానులమైనప్పటికీ ఈ అడవిలో దాగి ఉండవలసి వచ్చినదేమిటి? నీవే ఉపేక్షిస్తే మాకింకా దిక్కెవరు అని బాధపడ్డారు. ద్రౌపది కూడా తమకు కష్టాలు తీరే ఉపాయం చెప్పమన్నది. అప్పుడు చెప్పాడు శ్రీకృష్ణుడు ఇట్లా. శ్రీకృష్ణుడు వారిని కరుణించి ఇలా చెప్పాడు. నేనే అనంతుడను, సర్వవ్యాపిని, త్రిమూర్తులు, చతుర్దశ భువనాలు ఆకాశం వలె అనంతుడనైన నాయందు ఉన్నాయి. అట్టి సర్వాంతర్యామిగా అనంతుడుగానున్న నన్ను గుర్తించి నిష్టగా వ్రతం చేసుకుంటే మీ అభీష్టాలన్నీ నెరవేరుతాయి, మీ కష్టాలు తీరుతాయి.
అర్థమైందా అండి? శ్రీకృష్ణుడు చెప్పాడు, నేనే అనంతుడను, నేనే సర్వవ్యాపిని, త్రిమూర్తులు, చతుర్దశ భువనాలు ఆకాశం వలె అనంతుడనైన నాయందు ఉన్నాయి. నన్ను సర్వాంతర్యామిగా అనంతుడుగానున్న నన్ను గుర్తించి మీరు గుర్తించాలి. గుర్తించి ఎంత నిష్ఠతో ఈ వ్రతం చేసుకుంటే మీకు అంత మంచిగా అభిష్టాలు అనేటువంటి నెరవేరుతాయి, మీ కష్టాలు మొత్తం తీరుతాయి అని చెప్పారు శ్రీకృష్ణుడు. ఇదంతా శ్రీగురుడు స్వయందేవునికి చెప్తున్నాడు. ఈ అనంత వ్రతము భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు మధ్యాహ్నం సమయంలో భక్తితో ఆచరిస్తే మీ రాజ్యం మీకు లభించగలదు. ఎవరైనా రాజ్యాన్ని కోల్పోయినట్లయితే వాళ్లకు రాజ్యం అనేటువంటి లభిస్తుంది అని కూడా ఈ యొక్క అధ్యాయం చదవడం వల్ల మనకు అర్థమవుతుంది. పూర్వం కృతాయుగంలో వశిష్ఠ గోత్రానికి చెందిన సుమంత్రుడు అనే ఋషి ఉండేవాడు. అతనికి సుశీల అనే కూతురు ఉండేది. ఆమె జన్మించిన కొద్ది కాలానికే అతని భార్య దీక్షాదేవి చనిపోయింది. సుశీల తండ్రి వద్దనే పెరుగుతూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తుండేది. సుమంతుడు తన కర్మానుష్ఠానికి భంగము రాకుండా ఉండేందుకు రెండవ వివాహం చేసుకున్నాడు. కానీ ఆమె గయ్యాళి, ఎప్పుడూ భర్తతోనూ సవతి కూతురుతోనూ పోట్లాడుతుండేది. కొంతకాలానికి సుమంతుడు తమ కుమార్తెను వేదశాస్త్ర పారంగతుడైన కౌండిన్యునికి ఇచ్చి వివాహం చేశాడు. కానీ అతని భార్య పెట్టే బాధలకు ఓర్వలేక కౌండిన్యుడు వేరొక చోట కుటీరంలో కాపురం ఉండదలిచాడు. అయినా కూతురు కాపురానికి వెళ్ళే రోజు కూడా దోవ బొత్తెనికి కించింతు పేలపిండి అయినా ఇవ్వడానికి ఆమె అంగీకరించలేదు. అంటే ఆమె వెళ్ళేటప్పుడు కొంచెం కూడా ఆమె పేలపిండి ఉంటుంది కదా, ఆ పేలపిండి ఇవ్వడానికి కూడా వేరు కాపురం పెట్టేటప్పుడు ఆమె అంగీకరించలేదట. ఎలాగో ఆమె చూడకుండా సుమంత్రుడు కొద్ది గోధుమ పిండి మాత్రము ఒక ఆకులో కట్టి ఇచ్చి వారిని సాగనంపాడు. ఇక్కడ అర్థమైందండి? అందుకే మనకు పెళ్ళి అయినప్పుడు సారపోస్తారు కదా, అందులో గోధుమ పిండి కూడా ఉంటుంది. సో మనం అమ్మవారి ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు గోధుమ పిండి తీసుకొచ్చుకోవాలి. ఇంకా గోధుమ పిండి కట్టి సాగనంపాడు. అప్పుడు మరుసటి రోజు మధ్యాహ్నము ఒక ఏటి వద్ద ఆగి కౌండిన్యుడు స్నాన సంధ్యాదులు గావించుకున్నాడు. అక్కడ కొందరు స్త్రీలు ఎర్రని చీరలు కట్టుకొని కలశాలు పెట్టి పూజిస్తుంటే సుశీలాదేవి విచారించగా తాము అనంత వ్రతం చేస్తున్నట్లు చెప్పారు. ఆమె కోరిక మీదట ఒక ముత్తైదువ ఈ వ్రతం విధానము ఇలా చెప్పింది. ప్రతి భాద్రపద శుక్ల చతుర్దశి నాడు 14 ముడులు వేసిన ఎర్రని తోరము సిద్ధము చేసుకొని ప్రవహించే నీటిలో స్నానం చేసి ఎర్రని చీర కట్టుకొని ఆకులతో ఒక కలశం స్థాపించాలి.
ఒక కొత్త వస్త్రం మీద గంధంతో అష్టదళ పద్మము గీచి దానిపైన దర్భలతో చేసిన సర్పాకృతిని ఉంచి శేషసాయి అయిన చతుర్భుజిని ద్వాదశాక్షరి మంత్రంతో కానీ పురుష సూక్త విధానంతో కానీ యథాశక్తి పూజించాలి. తర్వాత ఆ తోరము కుడి చేతికి కట్టుకొని పాత తోరం విసర్జించాలి. తర్వాత గోధుమ పిండి వంట నివేదించి దక్షిణతో సహా వేద విప్రునికి దానమియ్యాలి. తర్వాత యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఇలా 14 సంవత్సరాలు చేశాక 14 కుండలు దానమిస్తే అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి. అర్థమైందండి? ఇలా మనకు 14 సంవత్సరాలు చేసుకునేటువంటి వ్రతము 14 ముళ్ళతోటి ఈ వ్రతము కలశాలు పెట్టుకొని దర్భలతోటి మనము సర్పాకృతిని శేషసాయిని మనము ఏర్పాటు చేసుకొని పూజ మొత్తం చేసుకొని కొత్త కొత్త తోరం చేతికి కట్టుకొని పాత తోరం అనేటువంటిది తీసివేయాలి. ఇలా చేసిన తర్వాత మనము ఒక 14 కుండలు అనేటువంటి దానం ఇవ్వాలి. ఇలా చెప్పారు. నేనైతే ఈ సంవత్సరం మొదలుపెట్టాను. ఇంకా స్వామి దయ మొత్తము అలా చేసుకోవాలి అని స్వామి చెప్పారు. ఇలా చెప్పి ఆ ముత్తైదువ సుశీలదేవి చేత కూడా ఈ వ్రతం చేయించింది. తర్వాత ఆమె తన భర్తతో కలిసి బయలుదేరింది. ఆ వ్రత మహిమ అన్నట్లు దారిలో ఒక పట్టణంలోని పౌరులు ఆ దంపతులకు ఎదురొచ్చి వారిని అక్కడే ఉండమని ప్రార్థించారు. అక్కడ కొంతకాలం కౌండిన్యుడు శ్రీమంతుడై సుఖంగా నివసించాడు. ఒక రోజున కౌండిన్యుడు తన భార్య చేతికున్న తోరం చూసి, ఇదేమిటి ఇప్పుడు చూడండి, అందుకే ధనము అనేటువంటి అధికమైనప్పుడు కూడా మనము మొదట్లో ఎలా ఉన్నామో అలా ఉండాలి. అప్పుడు గర్వం వచ్చిందన్నట్టు అతనికి. వచ్చి ఆయన మాట్లాడుతున్న మాటలు, నన్ను వశం చేసుకోవడానికి ఈ ఎర్రని తోరం ధరించావా ఏమి అని అడిగాడు. అది అనంత తోరమని, దాని మహిమ వలనే మనకు సిరి సంపదలు వచ్చాయని ఆమె చెప్పిన నమ్మక అతడు దానిని త్రెంచి నిప్పులో పడివేశాడు. కొద్ది కాలంలో వారింట దొంగలు పడి సర్వము దోచుకుపోయారు. అప్పుడు కౌండిన్యుడు తన తప్పిదము గురించి గుర్తించి ఎలాగైనా అనంతుని దర్శించి ఆయనను శరణు పొందనిదే భోజనమైనా చెయ్యను అని శపథం చేసి అనంత అనంత అని కేకలు వేస్తూ ఒక అడవిలో వెతకసాగాడు. చూడండి, దాన్ని వేసిండా తీసుకుపోయి నిప్పులో పడేసిండు. తర్వాత అంతా తన ధనమంతా దొంగలు పడి దోసుకుపోయారు. అప్పుడు ఆయనకు అర్థమైంది నేను చేసిన తప్పేంటని. అప్పుడు స్వామిని దర్శించే వరకు నేను భోజనం కూడా చెయ్యను అని స్వామిని వెతుకులాడుతూ వెళ్ళిపోయాడు. దారిలో ఒకచోట పూత కాయలు కాయని ఒక పెద్ద మామిడి చెట్టు చూశాడు. అదేమి చిత్రమో కానీ దాని మీద ఒక పక్షి అయినా వాలలేదు. చూడండి, అనంతుడు ఎక్కడా అని అడగగా ఆ చెట్టు నాకే ఆయన దర్శనం లభించలేదు కానీ అని చెప్పి, నీకు కనిపిస్తే నా దుస్థితి గురించి ఆయనకు నివేదించు అని చెప్పింది. ఆ ముని మరొక చోట ఒక గడ్డి పరకైన కొరకని ఆవును దూడను చూసి వాటిని కూడా అడిగాడు. అవి కూడా అలానే చెప్పాయి. మరొక చోట అటువంటి ఆంబోత కనిపించింది, అలానే చెప్పింది. ఇంకొక చోట ఏముందంటే, దూరం వెళ్ళగా కౌండిన్యునికి రెండు కొలనులు కనిపించాయి. ఆ కొలనులు కూడా అలానే చెప్పాయి. అంటే ఒకదానిలో నుంచి నీరు అనేటువంటిది మరొక దానిలోకి ప్రయాణిస్తుంది, అంటే ప్రవహిస్తుంది. వాటి దగ్గర ఎక్కడ ఒక కొంగైనా వాలడం లేదు. అవి కూడా అనంతుని గురించి అతనిని అలాగే చెప్పాయి. తర్వాత ఒక గాడిద, ఒక ఏనుగు కనిపించి అనంతుడే తమకెక్కడ కనిపించలేదన్నాయి. చివరకు అలసిపోయిన కౌండిన్యుడు ఒక చోట కూలబడ్డాడు. అప్పుడు ఒక ముసలివాడు అతనిని చేయి పట్టి లేవదీసి అనంతుని చూపిస్తాను రమ్మని ఒక అందమైన పట్టణంలోని రాజభవనంలో సింహాసనంపైనున్న సుందర విగ్రహుని చూపించాడు. కౌండిన్యుడు అతడే అనంతుడని తలచి అతనిని స్తుతించి నమస్కరించాడు. అప్పుడు అనంతుడు అతనికి 4 పురుషార్థాలు, శాశ్వత వైకుంఠ నివాసము వరంగా ప్రసాదించాడు. అప్పుడు కౌండిన్యుడు తాను అడవిలో చూసిన వింతలన్నింటినీ ఆయనకు చెప్పాడు. అనంతుడు ఇలా చెప్పాడు. పూర్వము ఒక విప్రుడు విద్వాంసుడై కూడా ఎవరికీ విద్య నేర్పకుండా తన కాలమంతా శాస్త్రవాదంతోనే గడిపాడు. అందుకతడు మరు జన్మలో వ్యర్థమైన మామిడి చెట్టు అడవి పాలాడు. చూసారండి, ఒక విద్వాంసుడు ఆయన విద్య నేర్చుకున్నటువంటి విద్యను ఎవరికి పంచలేదంట. వాగ్వాదాలతోటే శాస్త్రవాదాలతోటే గడిపాడు. అంటే ఆయన చదువుకున్నటువంటి చదువును వేరే వాళ్ళకి పంచకపోవడం వల్ల వ్యర్థమైపోయింది, ఆయన అన్ని శాస్త్రాలు నేర్చుకోవడం వల్ల. అందుకని ఎవరికి ఉపయోగపడినటువంటి వ్యర్థమైనటువంటి మామిడి చెట్టులాగా అడవిలో నిలిచిపోయాడు అన్నట్టు. ఇప్పుడు మనం కూడా అంతే అండి. ఇప్పుడు మనం చదువుకుంటాము, ఇప్పుడు ఒక లెక్చరర్ అయి ఉండి మనం అందరికీ చెప్పుకోవాలి మనకు తెలిసిన విద్యను. ఇప్పుడు మీరు ఏదైనా పని చేస్తారనుకోండి, మీకు వచ్చినటువంటి పనిని నలుగురికి పంచాలి. లేకపోతే మీరు వ్యర్థమైనటువంటి మామిడి చెట్టులాగా మరు జన్మలో మళ్ళీ జన్మెత్తాల్సి వస్తుంది. కాబట్టి ఈ జన్మలోనే, ఇప్పుడు మీకు తెలియదు కదా, ఇప్పుడు తెలిసింది కదా, ఇప్పుడు ఈ జన్మలో మనము మనకేం తెలుసు, మనకు తెలిసినటువంటి విద్యను మనం నలుగురికి పంచాలి. ఇప్పుడు మీకు కుట్టు మిషన్ అనేటువంటిది వస్తుంది, దాన్ని మీరు నలుగురికి నేర్పాలి. అట్లా ఇప్పుడు కొంతమందికి వంట అంటే కుకింగ్ వస్తుంది అన్నట్టు, వాళ్ళు అట్లా ఒక నలుగురికి నేర్పడం. ఇట్లా మనకి ఏ విద్య అయితే వస్తుందో దాన్ని మనం నలుగురితో పంచుకోవడం వలన దానికి మనము న్యాయం చేసినట్టు అవుతుంది. లేకపోతే వ్యర్థమైనటువంటి మామిడి చెట్టులాగా మళ్ళీ మనం జన్మెత్తాల్సి వస్తుంది. నెక్స్ట్, చవిటి నేలను దానమిచ్చిన వాడు మరు జన్మలో మేతమేయని పశువయ్యాడు. శ్రీమంతులై కూడా కొంచెమైనా దానం చేయని వాడు నీవు చూసిన ఆంబోతుగా జన్మించాడు. అంటే మనం దానం చేయాలండి ఖచ్చితంగా. ఒక్కొక్కరు దానం ఇచ్చి పుచ్చుకున్న అక్క చెల్లె, అంటే ఒకరికొకరు దానం ఇచ్చుకున్నటువంటి అక్క చెల్లెలేమో ఎట్లా కొలనులాగా జన్మించారన్నట్టు. నీవు చూసిన ఆ రెండు చెరువులు, క్రోధము వహించిన వాడు గాడిదగాను, మదించి విచ్చలవిడిగా ప్రవర్తించిన వాడు ఏనుగుగాను జన్మించాడు. నీవు పశ్చాత్తాపంతో పరిశుద్ధుడవయ్యావు గనుకనే ఆ వృద్ధుడి రూపంలో నేనే నీకు దర్శనమిచ్చాను. చూడండి, స్వామి వృద్ధుని రూపంలో వచ్చి దర్శనమిచ్చాడు.
అవన్నీ పశ్చాత్తాపంతో తమ దుస్థితి నీతో చెప్పుకొని నాకు తెలుపమని నిన్ను కోరినాయి కనుకనే వాటన్నింటికీ ముక్తి కలిగింది. నీవు పునర్వసు నక్షత్రమై శాశ్వతంగా ఆకాశంలో నిలుస్తావు అని అనంతుడు ఆశీర్వదించి పంపాడు. అప్పటి నుంచి సుశీలాదేవి కౌండిన్యుడు సుఖంగా జీవించి తర్వాత వైకుంఠానికి వెళ్ళారు. వాళ్ళ జీవిత శేషం అంతా అయిపోయి వాళ్ళు వైకుంఠానికి వెళ్ళిపోయారు. శాశ్వత వైకుంఠం అనేటువంటిది ఆయనకు లభించింది. పునర్వసు నక్షత్రమై ఆకాశంలో నిలిచిపోయాడు. నెక్స్ట్ శ్రీకృష్ణుడు చెప్పిన ఈ కథ విని పాండవులు అనంత వ్రతం ఆచరించి అనంతుని కృప వలన యుద్ధంలో శత్రువులను ఓడించి మరలా రాజ్యము సంపాదించుకోగలిగారు. నమ్మి ఈ వ్రతం ఆచరించి సత్ఫలితం పొందని వారే లేరు. కనుక సాయందేవ, నీవు కూడా ఈ గోత్ర ఋషి అయిన కౌండిన్యుని వలె ఈ వ్రతం ఆచరించు. ముందు ముందు నాగనాథుడు అతని సంతతి వారు నిష్ఠతో ఈ వ్రతం ఆచరించి శ్రీగురుని పూజించి అచ్చటి బ్రాహ్మణులకు సన్యాసులకు సంతర్పణ చేస్తారు. తర్వాత అతడు తన భార్య బిడ్డలను ఇంటి వద్ద దించి వచ్చి తన జీవిత శేషమంతా గురుసేవలోనే గడిపి తరించాడు. అందువలనే నీకీనాడు కల్పవృక్షం వంటి శ్రీ gurucharithra లభించింది. అతడి వంశంలో జన్మించినందుకు నీవెంతో ధన్యుడవు. అంటే సాయం దేవుడు ఇప్పుడు ఇవన్నీ అంటే ఆయన వంశస్థుడు కాబట్టి ఇప్పుడు ఈయనకు మొత్తము తెలిసిపోతుంది అన్నట్టు నామధారకుడికి. అందువల్లనే నీకు gurucharithra అనేటువంటి కల్పవృక్షం వంటి gurucharithra లభించింది అని అంటున్నారు. ఇప్పుడు మనం కూడా చదువుతున్నామంటే మనం కూడా పూర్వజన్మలో బ్రాహ్మణులమయ్యే ఉంటాము. కానీ ఏదో జన్మలో చేసినటువంటి పాపం వలన మనం ఇప్పుడు ఇట్లా వేరువేరుగా పుట్టి ఇలాంటి కర్మలు అనేటువంటివి అనుభవిస్తున్నాం అన్నట్టు. ఖచ్చితంగా బ్రాహ్మణులం అయ్యే ఉంటాము, పూర్వజన్మలో ఆ స్వామికి పూజ చేసిన వాళ్ళం అయ్యే ఉంటాము. ప్రతి ఒక్కరికండి ఈ gurucharithra అనేటువంటిది ఒక కల్పవృక్షము. దీన్ని మనం ఎంతో భక్తి శ్రద్ధలతో చదివినట్లయితే ఆ స్వామి యొక్క కరుణ అనేటువంటిది మనకు ఖచ్చితంగా కలిగి తీరుతుంది. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. ఇదండి ఈరోజు వీడియో. ఇది సప్తాహ పారాయణం చేసే వాళ్ళకు మంగళవారం రోజు పారాయణం అనేటువంటి సమాప్తము. నెక్స్ట్ బుధవారం అనేటువంటి పారాయణం అనేటువంటి మొదలవుతుంది. నెక్స్ట్ వీడియోలో మనము 44వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. Thank you for watching.